ఒక చిన్న పట్టణంలో రామయ్య అనే ఒక ఆటో డ్రైవర్ ఉండేవాడు. వయసు 40 ఏళ్లు. డబ్బు ఎక్కువ కాదు, కాని మనసు మాత్రం చాలా పెద్దది. ప్రతిరోజూ ఉదయం ఆటో స్టార్ట్ చేసే ముందు రామయ్య ఇలా అనుకునేవాడు: ఈరోజు కనీసం ఒక మంచి పనైనా చెయ్యాలి. డబ్బు రాకపోయినా పర్వాలేదు. ఒకరోజు ఉదయం రామయ్య ఆటో స్టాండ్లో కూర్చుని ఉన్నప్పుడు ఆకలితో ఖాళీ కడుపుతో ఉన్న ఒక చిన్న పాప వచ్చి ఇలా అడిగింది: అంకల్, నాకు చాలా ఆకలేస్తోంది. రామయ్య తన జేబు చూసుకున్నాడు. అందులో ఉన్నది కేవలం 50 రూపాయలే. కొంచెం ఆలోచించాడు. తరువాత ఏమీ అనకుండా ఆ పాపని దగ్గర్లో ఉన్న టిఫిన్ సెంటర్కి తీసుకెళ్లాడు. ఇడ్లీ, వడ, టీ అన్నీ తినిపించాడు. తిన్న తరువాత ఆ పాప అడిగింది, అంకల్, మీ దగ్గర డబ్బుల్లేవా అని. రామయ్య నవ్వుతూ చెప్పాడు, లేవమ్మా, కాని మనిషిగా ఉండాలంటే డబ్బు కన్నా మనసే ముఖ్యం అన్నాడు. అదే రోజు కొద్దిసేపటి తర్వాత ఒక ఆఫీసుకి వెళ్లే మంచి డ్రెస్లో ఉన్న యువకుడు రామయ్య ఆటో ఎక్కాడు. త్వరగా ఆఫీసుకు తీసుకెళ్ళు అన్నాడు. రామయ్య ఆటో నడుపుతుండగా రోడ్డు దాటలేక ఒక వృద్ధుడు నిలబడి ఉన్నాడు. రామయ్య ఆపాడు. ఆ యువకుడు చిరాకుపడి అన్నాడు, ఏంటాపేశావ్? నాకు లేటవుతోంది. రామయ్య శాంతంగా అన్నాడు, సార్, ఒక్క నిమిషం, అతను మన తాత వయసు ఉన్నవాడు అని చెప్పి దిగిపోయి ఆ వృద్ధుణ్ణి జాగ్రత్తగా రోడ్డు దాటించాడు. తరువాత మళ్లీ ఆటో ఎక్కాడు. యువకుడు ఏమీ అనలేదు, కాని గమనించాడు. ఆఫీస్ దగ్గర దిగేటప్పుడు ఆ యువకుడు అడిగాడు, ఎంతయింది? రామయ్య చెప్పాడు, 100 రూపాయలు సార్. ఆ యువకుడు వ్యాలెట్ తీసి చూశాడు. అందులో 500 నోటు మాత్రమే ఉంది. ఇచ్చి అన్నాడు, చిల్లర లేదు, ఉంచుకో. రామయ్య వెంటనే అన్నాడు, లేదు సార్, నాకు 100 చాలు. అప్పుడే ఆ యువకుడు చిరునవ్వుతో అన్నాడు, తెలుసా, ఈరోజు ఉదయం నువ్వు తిండి తినిపించిన పాప, ఆ పాప నా కూతురు. రామయ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ యువకుడు కొనసాగిస్తూ అన్నాడు, నేను రోజూ డబ్బు, టైము గురించి మాత్రమే ఆలోచిస్తాను, కాని నువ్వు మనిషి గురించి ఆలోచించావు అని చెప్పి రామయ్య చేతిలో 500 రూపాయలు పెట్టి అన్నాడు, ఇది చిల్లర కాదు, నీ మంచితనానికి విలువ. ఇందులోని నీతి ఏమిటంటే, డబ్బు మనిషిని గొప్పవాడిని చెయ్యదు. మనిషి మనిషిగా ఉండటమే నిజమైన గొప్పతనం.
ఈ కథ మీ మనసుకు తాకితే, ఇలాంటి మంచితనమున్న కథలు మళ్లీ చూడాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.